Welcome back to Vg updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు అందరికీ నమస్కారం అండి. మన తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఆ పెన్షన్ లబ్ధిదారులు వీడియోని చూస్తుంటే తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఎందుకంటే మన తెలంగాణలో ఇస్తామని చెప్పినటువంటి కొత్త పెన్షన్ డబ్బులపైన కొత్త రెండు అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో 4016 రూపాయలు, 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేసేందుకు కీలకమైన అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ రకమైన ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఆ వారి ఖాతాలలో వచ్చేసి మనకి రేపు ఈరోజు కొన్ని జిల్లాలలో డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులను అయితే జమ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. జిల్లాల లిస్టు కూడా విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు రేపు ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు ఈ జనవరిలో రేపటి నుంచి ఈ రోజు నుంచి ఏ ఏ జిల్లాలలోనైతే పంపిణీ చేయనున్నారో ఈ డబ్బులు అనేది మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము ఒకటెనక ఒకటి. ఇక ఈ వీడియోలో వచ్చేసి మొదటిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూసే వారి సంఖ్య ఎంత, ఇక కొత్త పెన్షన్ డబ్బులను తీసుకునే వారికి అర్హతల జాబితాలో ఎంతమంది అనేది ఉన్నారో తెలుసుకుందాము. ఇక రెండోది వచ్చేసి ఈ ఒక్కటి దాంట్లోనే మన రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు అనర్హత కలిగి అయితే ఉన్నారు. సో ఇక నిజమైనటువంటి లబ్ధిదారులను గుర్తించి అనర్హత కలిగి ఉన్నటువంటి లబ్ధిదారులను తీసివేసే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇక మీరు అనర్హతల జాబితాలో ఉండకుండా ఉండాలంటే ఏం చేయాలి, అర్హత జాబితాలో ఉండాలంటే ఎటువంటి అర్హతలు కలిగి ఉండాలో కూడా ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. ఇక రెండోది, ఇటు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి 2500 రూపాయలు డబ్బులను కూడా పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ మహాలక్ష్మి పథకం డబ్బులు. ఇక మూడోది వచ్చేసి ఈ డిసెంబర్ నెల పెన్షన్ డబ్బులు రేపు ఈరోజు ముందుగా ఏ ఏ జిల్లాలలో పంపిణీ చేయనున్నారో తెలుసుకుందాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా వీడియోని చూస్తుంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్లోనే అయితే పెట్టుకోండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఆసరా పెన్షన్ లబ్ధిదారులు, పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు కొన్ని జిల్లాలలో జమ చేయాలని జీవోనైతే కీలకమైన జీవోని విడుదల చేయడంతో పాటుగా ఇక ఇటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను ముందుగానైతే జమ చేయాలని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఎవరైతే బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఆసరా పెన్షన్లు పొందుతారో వారికి 2016 రూపాయలు, 4016 రూపాయల పాత పెన్షన్ డబ్బులని తిరిగి లబ్ధిదారుల ఖాతాలలోనైతే పంపిణీ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా డయాలసిస్, HIV AIDS వికలాంగులు వంటి అనేక రకమైన వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులకు ఈ పెన్షన్ డబ్బులను అయితే కొత్త పెన్షన్ డబ్బుల్ని 2000 రూపాయలు తీసుకునే వారికి 4000 రూపాయలు, ఇటు 4000 రూపాయలు తీసుకున్నటువంటి వారందరికీ 6000 రూపాయల కొత్త ఆసరా పెన్షన్ డబ్బులను కూడా లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో త్వరలోనైతే పంపిణీ చేయనున్నారంట. ఇక దాదాపు ఏప్రిల్ నెల కంటే ముందే డేట్ అనేది ఫిక్స్ చేసి ఎవరైతే తమ తమ బ్యాంక్ ఖాతాలకి eKYC updates, NPC link updates అన్ని అర్హతలు కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ రాబోతున్నటువంటి 2 లేదా 1 నెలలోనే శుభవార్తనైతే కొత్త పెన్షన్ డబ్బులపైన రానుందన్నట్లు సమాచారం. ఇక ఈ రోజున కీలకమైన లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.